హై స్పీడ్ మోటార్స్ ఉన్నాయి కదా, చాలా వరకు హై స్పీడ్ మోటార్స్లో ఎలా ఉంటాయంటే ఇంపెల్లర్ ఇలా ప్రెస్సింగ్ టైప్ ఉంటాయన్నమాట. కొన్ని కుమార్, కొన్ని కొన్ని లక్ష్మీ ఆటలో ఏంటంటే థ్రెడింగ్ ఉంటాయి. థ్రెడింగ్ అంటే మామూలుగా పైన నట్టిప్పేసి ఇది తిప్పితే వచ్చేస్తుంది అనమాట. కానీ ఈ ప్రెస్సింగ్ అన్న టైప్కి వచ్చేసరికి మనకి ఏంటంటే తీయడం చాలా ఇబ్బందిగా ఉంటుంది అనమాట. దీనికోసం మళ్ళీ ఇంపెల్లర్ పుల్లర్స్ కా కొనుక్కోవాలి, ఇవన్నీ చేయాలన్నమాట. అలా కాకుండా ఈజీగా వేరే పద్ధతిలో తీసుకోవచ్చు అన్నమాట. అది ఎలా అన్నది ఇప్పుడు చూపిస్తాను రండి, ఓకేనా? చూడండి, ఫస్ట్ అయితే మనం వైజాగ్ బిగించాం. ఇది ప్రెస్సింగ్ ఏమవుతుందంటే కొద్దిగా రస్ట్ పట్టేస్తుంది అనమాట. సో దానికోసం డబ్ల్యూ ఫార్టీ కొన్నాం అన్నమాట. మనం డబ్ల్యూ ఫార్టీ స్ప్రే చేసి నీట్గా ఒక వన్ టు టూ మినిట్స్ ఉంచి మనం ఏం చేస్తామంటే మనకి ఇలా త్రీ లెగ్ పుల్లర్ ఉంటుంది అనమాట. చూడండి, ఇది eight inches three leg puller. ఈ పుల్లర్ని మనం ప్లేస్ చేసుకుంటాం అన్నమాట. చూడండి ఎలా చేయాలి ఏంటన్నది. చూసారు కదా, ఇలా మనం బిగించుకోవాలన్నమాట. చూసారు కదా, మూడు మూడు లెగ్లకి బిగించేసుకొని మనం దీని మీద పాయింట్ పెట్టి అలా ఉంచుకోవాలన్నమాట. ఇలా బిగించుకున్న తర్వాత ఒకవేళ మీ దగ్గర రెంచెస్ ఉన్నాయనుకోండి, రింగ్ కానీ డెక్ కానీ, చూసారు కదా, లేకపోతే పైప్ రెంచ్ ఉంటే పైప్ రెంచ్ పట్టుకొని మనం అయితే బిగించుకోవాలన్నమాట. బిగింతే ఆటోమేటిక్గా దీంతో పాటు ఇంపెల్లర్ కూడా పైకి వచ్చేస్తుంది అన్నమాట. ఈజీగా ఇంపెల్లర్ బెండ్ అవుతుందన్నమాట ఇలా తీసినప్పుడు. కానీ ఏంటంటే సీల్ అన్నది బ్రేక్ అయిపోతుంది. మనం ఎలాగో సీల్ మార్చడం కంపల్సరీగా తీస్తాం కాబట్టి ఇంకా ఇంకా తప్పదన్నమాట. ఇంకా అది చూసారు కదా, ఇదిగోండి ఇంపెల్లర్కి ఏం డ్యామేజ్ అవ్వకుండా ఇలాగైతే మనం తీసేసుకోవచ్చు అన్నమాట. చూసారు కదా, ఇదిగోండి ఇలాగైతే తీసుకోవచ్చు. ఈ పుల్లర్ వల్ల ఏంటంటే ఈ బేరింగ్స్ తీసుకోవడానికి కూడా బాగా ఉపయోగపడతాయి, సేమ్ ఇలాగా తీసుకోవడానికి కూడా బాగా ఉపయోగపడతాయి అన్నమాట. ఒకవేళ ఇది కొనుక్కోవాలనుకుంటే ఇక్కడ లింక్ ఉంటుంది, ఆ లింక్ ద్వారా కొనుక్కోవచ్చు. లేకపోతే W W dot umaonline dot in మన వెబ్సైట్, మన వెబ్సైట్లోకి వెళ్ళి ఇది కావాలంటే కొనుక్కోవచ్చు అన్నమాట. ఓకేనా? ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు, బాయ్ బాయ్.